విద్యార్థి సంఘాలందరికీ మనస్ఫూర్తిగా చేతులెత్తి మొక్కుతున్నా, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, తెలంగాణ ఉద్యమంలో కవులు, కళాకారులు ఉద్యమానికి ముందు నడిచిర్రు. ఆ తర్వాత నాయకులు, రాజకీయ పార్టీలు, ముఖ్యంగా విద్యార్థి సంఘాలు ప్రాణార్పణ చేస్తేనే తెలంగాణ వచ్చింది. సో నిజానికి తెలంగాణ ఉద్యమంతో పెట్టుకున్నవాడు ఎవ్వడు మనుగడ సాగించలేడు. వాడు మనోడైనా మందోడైనా ఎవడైనా సరే. తెలంగాణ రాష్ట్రం అంటేనే ఒక ప్రత్యేకమైనది, విలక్షణమైనది, భిన్న సంస్కృతులు ఉన్నది, అనేక సాంప్రదాయాలు ఉన్నది. మనకున్న సాంప్రదాయాలు, మనకున్న పండుగలు ఇంకా వేరే ఏ రాష్ట్రానికి కూడా లేవు దేశంలో. నిజానికి పొడిసే పొద్దును ఎవడైతే ఆపుతాడు అని అనుకుంటాడో, విద్యార్థి ఉద్యమాలను ఎవడైతే నిలపగలుగుతాను అని అనుకుంటాడో ఆనికంటే ఎర్రిన కొడుకు ఇంకొకడు ఉండడు. విద్యార్థులతో పోయి పోయి విద్యార్థులు జోలుకొచ్చి విద్యార్థులు చేస్తున్న పోయిన నెల 22 తారీఖు విద్యార్థి రాష్ట్ర బంధునిస్తే కూడా ఎవరు కూడా రాజకీయ పార్టీలు కూడా సపోర్ట్ చేయలేదు. సో ఈ ముఖ్యంగా ఈరోజు నేను మన తొలి వెలుగు ఛానల్లో నేను ఒక పాట రాయడం జరిగింది. మన తెలంగాణ శ్యామ్ తమ్ముడు ఆ పాట పాడిండు. ఆ పాటను ఒక్కసారి మీకు పాడి వినిపించి నా ప్రసంగాన్ని ముగిస్తాను. మనువాదుల సోపతేర marwadi, ఈ తెలంగాణ ప్రజలను నిండా ముంచేది. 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 అయ్యోడా వాడు అవ్వోడా, అయ్యోడా వాడు అవ్వోడా, అరే పాలోడా పక్కింటోడా, అవ్వోడా వాడు అయ్యోడా, పాలోడా పక్కింటోడా. మనువాదుల సోపతేర marwadi, మన తెలంగాణ సొమ్మును నిండా దోచేది. మన భాష రానే రాదు, మన యాస అసలు తెల్వదు, మన పండుగలాడు చెయ్యడు, మన సోపతసలెబట్టడు. మన భాష రానే రాదు, మన యాసలేనే లేదు, మన పండుగలాడు చెయ్యడు, మన సోపతసలెబట్టడు. అయ్యోడా వాడు అమ్మోడా, పాలోడా పక్కింటోడా, ప్రతి పల్లెలో నజేరే మన పట్నంలో దూరే, ప్రతి పల్లెలో నజేరే మన పట్నంలో దూరే, ప్రతి బిజినెస్లు వాడియే మన సొమ్ములన్నీ కాజేసే. అయ్యోడా వాడు అమ్మోడా, పాలోడా పక్కింటోడా.
పరాయి రాష్ట్రమోన్ని తరిమేసినట్టు తరిమి గుజరాతీ మార్వాడిని వానింటికి పంపించాలే, అయ్యోడా వాడు అమ్మోడా అని తెలంగాణ విద్యార్థి ఉద్యమ వేదిక సాక్షిగా marwadi ప్రజలను గట్టిగా ఈ వేదిక హెచ్చరిస్తుందని ఈ అవకాశాన్ని ఇచ్చిన శ్రీకాంత్కు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.